ఈ పొట్లం గుర్తుంది. ఇదైతే నైంటీస్ కిడ్స్కి బెస్ట్ స్నాక్ అని చెప్పాలి. చాలా బాగుంటుంది టేస్టీగా. ఏంటంటే అది ఇసుకలో వేయించిన పల్లి. నార్మల్గా వేయించిన పల్లీల కంటే ఇలా ఇసుకలో వేయించిన పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి. దాంతోపాటు ఆయిల్ ఫ్రీ ఫుడ్ కాబట్టి హ్యాపీగా ఎన్నైనా తినేయచ్చు. కానీ మరి ఈ రోజుల్లో అలా ఇసుకలో వేయించి అమ్మే వాళ్ళే కనిపించట్లేదు కదా. ఇక్కడ చాలా రేర్గా దొరుకుతున్నాయి. అందుకే అవే మన ఇంట్లో తయారు చేసుకుంటే అది ఎలా అంటే, ఉప్పు, ఒక చిన్న బాండీ తీసుకోండి, వేరుశనగలు అవితే పచ్చివి పచ్చి పల్లీలు తీసుకొని స్టవ్ మీద బాండి పెట్టి అది కొంచెం వేడయ్యాక ఈ సాల్ట్ వేసి, సాల్ట్ని కూడా కొంచెం సేపు వేడి చేసి ఈ పల్లీలు వేసి బాగా వేయించండి. ఇందులో బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే తొందరగా పల్లి మాడిపోదు కాబట్టి మనం సేఫ్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవచ్చు. బాగా కలర్ చేంజ్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంత క్రిస్పీగా చాలా బాగుంటాయి. అచ్చం ఇసుకలో వేయించిన పల్లీలాగే ఉంటాయి టేస్ట్ మాత్రం. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thanks for watching. Please do subscribe.